ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. ఉగాది పండుగను పురస్కరించుకుని రేపు రాజధాని అమరావతిలో రాష్ట్ర ప్రభుత్వం పీ ఫోర్ విధానాన్ని ప్రారంభించనుంది. అనకాపల్లి శ్రీ నూకాంబిక అమ్మవారి వార్షిక జాతర మహోత్సవాలు ప్రారంభం సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర పట్టు వస్త్రాలు సమర్పించారు. యువత మత్తు పదార్థాలకు బానిస కాకుండా చర్యలు తీసుకోవాలని కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ అధికారులను ఆదేశించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవైవ సంచిక రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రసారం కానుంది. ఇక వార్తల వివరాలు. ఉగాది పండుగను పురస్కరించుకుని రేపు రాజధాని అమరావతిలో రాష్ట్ర ప్రభుత్వం పీ ఫోర్ విధానాన్ని ప్రారంభించనుంది. సచివాలయం చేరువలో సభావేదిక ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇదే వేదిక నుంచి పీ ఫోర్ విధానాన్ని ప్రారంభిస్తారు. ఈ కార్యక్రమం ఏర్పాట్లపై జిల్లా అధికారులతో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ ఈరోజు దృశ్య మాధ్యమం ద్వారా సమావేశమయ్యారు. కార్యక్రమం ఏర్పాట్లపై దిశానిర్దేశం చేశారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఒకటి పాయింట్ ఏడు రెండు లక్షల కుటుంబాలకు ఉపాధి కల్పించామని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. ఈరోజు తిరుపతి కలెక్టర్ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ జిల్లాలోని నాలుగు వేల ఎనిమిది వందల యాభై మూడు చెరువులలో పూడికతీత, పునరుద్ధరణ పనులు చేపట్టి నూట ఇరవై నాలుగు కోట్ల రూపాయలను కూలీలకు చెల్లించామని చెప్పారు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, చిన్న, సన్నకారు రైతుల పొలాల్లో ఒక వెయ్యి అరవై నాలుగు పంట కుంటలు నిర్మించి ఆరు కోట్ల రూపాయల వేతనాలు చెల్లించామన్నారు. వంద కోట్ల రూపాయలు వెచ్చించి గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలను కల్పించామని తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వ ఆదేశాలతో రానున్న మూడు నెలల్లో అభివృద్ధి పనులకు ప్రణాళికలు సిద్ధం చేశామని కలెక్టర్ వెల్లడించారు. యువత మత్తు పదార్థాలకు బానిస కాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ అధికారులను ఆదేశించారు. ఈరోజు కలెక్టరేట్లో జిల్లా పోలీసు అధికారి ఆర్ గంగాధర్రావుతో కలిసి కలెక్టర్ జిల్లా స్థాయి నార్కోటిక్ సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేపటి సమాజం నేటి యువతపై ఆధారపడి ఉంటుందని, అటువంటి యువత మత్తు పదార్థాలు వంటి చెడు అలవాట్లకు బానిసై జీవితాన్ని అర్ధాంతరంగా ముగించుకుంటున్నారని తెలిపారు. మత్తు పదార్థాల విక్రయంపై గట్టి నిఘా ఉంచామని, వీటిని నివారించే దిశగా కృషి చేస్తున్నామని తెలిపారు. జిల్లాలో డ్రగ్ ఇన్స్పెక్టర్ల సహాయంతో ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహిస్తున్నామని కలెక్టర్ తెలియజేశారు.
వివాదాలను పరిష్కరించే అధికారం శాశ్వత లోక్ అదాలత్కు ఉందని, వీటిని వినియోగించుకోవాలని పార్వతీపురం మన్యం జిల్లా రెండవ అదనపు జిల్లా న్యాయమూర్తి ఎస్ దామోదర్రావు పేర్కొన్నారు. ఈ రోజు జిల్లా కోర్టు ప్రాంగణంలో ఏర్పాటు చేసిన పారాలీగల్ వాలంటీర్ల శిక్షణా సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కక్షిదారుడు లోక్ అదాలత్కు దరఖాస్తు చేసుకుంటే ఎటువంటి రుసుము చెల్లించకుండా సమస్యను పరిష్కరించుకోవచ్చని, ఇరుపక్షాలకు అంగీకారమైన తీర్పు ఇవ్వడం జరుగుతుందని అన్నారు. కక్షిదారులు రాజీ షరతులకు అంగీకరించకుంటే న్యాయస్థానాల విధానంలోనే తీర్పు ఇవ్వడం జరుగుతుందని పేర్కొన్నారు. శాశ్వత లోక్ అదాలత్ ఇచ్చే తీర్పు అంతిమమని, దీనిపై అపీలు చేసుకునే అవకాశం ఉండదని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా పారాలీగల్ వాలంటీర్లు చేయవలసిన విధి విధానాలను ఆయన వివరించారు. జాతీయ స్థాయి యూత్ పార్లమెంటుకు విశాఖపట్నం నోడల్ ఏజెన్సీ నుంచి ముగ్గురు విద్యార్థినులు ఎంపికయ్యారని నెహ్రూ యువ కేంద్ర యువ అధికారి జి మహేశ్వరరావు తెలియజేశారు. విశాఖ నోడల్ ఏజెన్సీ పరిధిలో ఎంపికైన జ్యోత్స్న, లాస్య, శివానీలు వచ్చే నెలలో జరిగే జాతీయ స్థాయి యువ పార్లమెంటులో పాల్గొంటారని ఆయన పేర్కొన్నారు. గుంటూరు ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో నిన్న నిర్వహించిన రాష్ట్ర స్థాయి పోటీల్లో తొంభై మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొనగా ఆంధ్రప్రదేశ్ నుంచి కేవలం ముగ్గురు మాత్రమే జాతీయ స్థాయి పోటీలకు అవకాశం సాధించారని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వ హయాంలో గ్రామాల్లో రహదారుల కల నెరవేరుతోందని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. ఈ రోజు ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం ఆగిరిపల్లి మండలంలో యాభై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించనున్న సీసీ రోడ్లకు మంత్రి భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తోందన్నారు. ఏలూరు జిల్లాలో తొంభై ఏడు పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల రూపాయలతో ఆరు వందల ఎనభై రెండు కిలోమీటర్ల మేర రహదారులకు గుంతలు పూడ్చే కార్యక్రమాన్ని చేపట్టి పలు రోడ్లను అభివృద్ధి చేశామని మంత్రి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
Animation, cinema, gaming, comics, advertising వంటి సృజనాత్మక రంగాలలో యువత నైపుణ్యాలను అంతర్జాతీయ వేదికపై నిలిపేందుకు రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు ముంబై వేదికగా మే ఒకటో తేదీ నుంచి ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం waves India dot ORG website సందర్శించండి.
బాలల సంక్షేమ సమితి బాలల న్యాయ మండలిలో సభ్యుల నియామకానికి అర్హత గల అభ్యర్థుల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్టు అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యవేక్షణ అధికారి వై చంద్రశేఖర్ ఒక ప్రకటనలో తెలిపారు.
బాలల న్యాయమండలి సభ్యుల నియామకానికి సంబంధించిన పూర్తి సమాచారం, అర్హతల వివరాలు, దరఖాస్తు ఫామ్ను W D C W dot A P dot G O V dot in website నుంచి పొందవచ్చని తెలిపారు. ఆసక్తి, అర్హత గల అభ్యర్థులు వెబ్సైట్ నుంచి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని ఏప్రిల్ తొమ్మిదవ తేదీలోగా విజయవాడలోని డైరెక్టర్ బాలల సంక్షేమం, సంస్కరణల సేవలు, వీధి బాలల సంక్షేమ శాఖకు పంపాలని కోరారు. ఇతర వివరాలకు జిల్లా పర్యవేక్షణ అధికారిని తొమ్మిది సున్నా మూడు సున్నా ఒకటి ఐదు మూడు మూడు ఆరు తొమ్మిది నంబరులో సంప్రదించాలని తెలియజేశారు. అనకాపల్లి శ్రీ నూకాంబిక అమ్మవారి వార్షిక జాతర మహోత్సవాల ప్రారంభం సందర్భంగా ఈరోజు గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర రాష్ట్ర ప్రభుత్వం తరఫున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ శ్రీ నూకాంబిక అమ్మవారి వార్షిక జాతర మహోత్సవాలను రాష్ట్ర పండుగగా ప్రకటించిన తరువాత తొలిసారిగా అమ్మవారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించామన్నారు. సుమారు పది కోట్ల రూపాయల నిధులతో దేవాలయాన్ని అభివృద్ధి చేస్తున్నట్టు తెలిపారు. భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తున్నామని, భవిష్యత్తులో మరింత ఎక్కువ మంది అమ్మవారిని దర్శిస్తారని చెప్పారు. అనకాపల్లి పర్యాటకంగా కూడా అభివృద్ధి చెందుతుందని తెలిపారు. దేవాలయం అభివృద్ధికి ప్రభుత్వం తరఫున పూర్తి సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్, శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, పంచకర్ల రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవైవ సంచిక రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధానమంత్రి ప్రసంగం అయిన వెంటనే ఒకసారి, తిరిగి రాత్రి ఎనిమిది గంటలకు మరోసారి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆకాశవాణి, దూరదర్శన్ కేంద్రాల ద్వారా ప్రసారం కానుంది. సంక్షేమానికి నాంది పలికిన ఎన్టీ రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఆదర్శం కోసం పుట్టిన పార్టీ అని ఆ పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అన్నారు. అమరావతిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో పార్టీ నలభై మూడవ ఆవిర్భావ వేడుకలను పురస్కరించుకుని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ వేడుకలు ఢిల్లీలో ఈరోజు ఘనంగా జరిగాయి. ఉపరితల ద్రోణి అంతర్గత ఒడిశా ప్రాంతం నుంచి కొమరిన్ వరకు మధ్య ఛత్తీస్గఢ్, అంతర్గత మహారాష్ట్ర, అంతర్గత కర్ణాటక, తమిళనాడు ప్రాంతాల మీదుగా సగటు సముద్ర మట్టానికి తొమ్మిది వందల మీటర్ల ఎత్తులో కొనసాగుతోంది. దీని ఫలితంగా ఆంధ్రప్రదేశ్, యానాంలలో ఆగ్నేయ, నైరుతి దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకటరావు తెలిపారు. దీంతో రేపు రాష్ట్రంలో గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని ఆయన పేర్కొంటూ.
ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ ఎక్కువగా నమోదయ్యే అవకాశం. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు మరియు రేపు వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఉగాది పండుగను పురస్కరించుకుని రేపు రాజధాని అమరావతిలో రాష్ట్ర ప్రభుత్వం పీ ఫోర్ విధానాన్ని ప్రారంభించనుంది. అనకాపల్లి శ్రీ నూకాంబిక అమ్మవారి వార్షిక జాతర మహోత్సవాలు ప్రారంభం సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర పట్టు వస్త్రాలు సమర్పించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవైవ సంచిక రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రసారం కానుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. జాతీయ వార్తలు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వింటారు.